హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు ఇంటికి బాలు స్కూల్ ఫ్రెండ్ వస్తాడు. రేయ్, మా అన్నకి పెళ్లి కుదిరింది కాబట్టి పెళ్లికి తప్పకుండా రావాలి అని వెడ్డింగ్ కార్డ్ ఇస్తూ ఉంటారు. ఏంటి, మీ అన్నకి పెళ్లి కుదిరిందా? తను ఇంకొక అమ్మాయిని ప్రేమించాడా? రేయ్ జాగ్రత్తరా, ఎందుకంటే ఒకవేళ మీ అన్నయ్య ఆ ప్రేమించిన అమ్మాయితో పారిపోయాడనుకో, అప్పుడు నిన్ను బలి చేస్తారు. ఆ పెళ్లి కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. ఒక్కసారి తాళి కట్టావంటే ఇంక నీ జీవితం నాశనం అయిపోయినట్టేరా అని మీనాని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటాడు బాలు ఇంట్లో వాళ్ళందరి ముందు. అదంతా విన్న ప్రభావతి నవ్వుకుంటూ ఉంటుంది. రోహిణి మనోజ్ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏంట్రా నీకు బాగా తెలిసినట్టు చెప్తున్నావు అని అంటారు. తెలిసినట్టు కాదురా, అనుభవించినట్టు చెప్తున్నాను అనుకో, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇంక అతన్ని పంపించేస్తారు. వెంటనే అలా చూస్తూ ఉంటుంది మీనా బాలు వైపు. బాలు, మీనా సరే నేను ట్రిప్కి వెళ్ళొస్తాను అని వెళ్ళిపోతాడు. ప్రభావతి, విన్నావా, ఇప్పుడు అర్థమైందా ఈ ఇంట్లో నీ స్థాయి స్థానం అంటే ఏంటో? ఎప్పుడు నా భర్త అలాంటివాడు ఇలాంటివాడని వాణ్ణి వెనకేసుకుని వస్తావు కదా, ఇప్పుడెక్కడికి వెళ్ళిపోయింది ఆ ధైర్యం? మేమందరం కాదు, నీ కట్టుకున్న భర్తే నిన్ను కనీసం లెక్క చేయట్లేదు. నువ్వు వాడికి బరువు అంట, అదనపు ఆ చిక్కంట, విడతీయలేని తలనొప్పంట, అది నీ స్థాయి అంటే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే ప్రభావతి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. పాపం మీనాకి చాలా అంటే చాలా బాధేసి ఇంకా కన్నీళ్ళు పెట్టుకొని అలా ఇంటి నుండి బయటికి వచ్చేస్తుంది. ఇది ఇలా ఉండగా బాలు అలా ఇంక ఫోన్ చేస్తాడు మీనాకి. హలో మీనా అని అంటాడు. ఎందుకు కాల్ చేశారు అని అడుగుతుంది. ఏంటి మీనా, ఎందుకంటావేంటి? అవును ఏంటి గొంతు అలా ఉంది, ఒంట్లో బాలేదా అని అడుగుతారు. నాకేమైతే మీకెందుకు అని అంటుంది మీనా. మీనా ఎందుకలా మాట్లాడుతున్నావు మీనా అని అంటారు. అవును, నేను మీకు తలనొప్పిని కదా, నేనంటే మీకు ఇష్టం లేదు కదా, అలాంటప్పుడు నాతో ఎందుకు మీరు ఉంటున్నారు, ఎందుకు నేను ఇంట్లో ఉండాలి అని కాల్ కట్ చేస్తుంది ప్రభావతి గురించి చెప్పకుండా మీనా అయితే. ఇంక బాలు, ఏంటి మీనా ఆ మాటల్ని సీరియస్గా తీసుకుందా, ఛ ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు బాలు. ఇది ఇలా ఉండగా రోహిణి షాప్లో కూర్చొని ఉంటుంది. ఇంకా అలా రోహిణి అయితే కస్టమర్స్ని చక్కగా డీల్ చేసి చాలా సేల్స్ అయితే చేస్తుంది. అప్పుడే మనోజ్ చిరాగ్గా షాప్కి వచ్చేస్తాడు. ఏంటి మనోజ్, ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడుగుతుంది. ఏం చెప్పమంటావు, ఆ డీలర్ ఉన్నాడే పెద్ద వేస్ట్ ఫెలో అని అంటాడు మనోజ్. ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు రోహిణి, రోజుకి మనం చేసే డీల్ని బట్టి నేను నెలకి 5 lakhs ఇస్తానన్నాను. సరే అని ఒప్పుకోవాలా? లేదు, నాకు 10 lakhs కావాలి అన్నాడు. కావాలి అంటే సరుకులో కాస్త క్వాలిటీ తగ్గిస్తాను అన్నాను. దానికే ఓ ఒప్పుతెగా బీపీ తెచ్చుకుంటున్నాడు. లేదు, పోయిన వాళ్ళు చాలా బాగా క్వాలిటీ మెయింటైన్ చేశారు, మీరు ఆ క్వాలిటీ మెయింటైన్ చేయటం లేదు, అందుకే మీకెవరు రావటం లేదని ఏదేదో వాగుతున్నాడు అని అంటాడు మనోజ్. మనోజ్, మనం క్వాలిటీగానే చేస్తున్నాం కదా, టీక్ వుడ్డే వాడుతున్నాం కదా, ఇంకేంటి ప్రాబ్లం అని అంటారు. అంటే రోహిణి అది అని అంటాడు మనోజ్. ఏంటి మనోజ్ అని అడుగుతుంది. టీక్ వుడ్ వాడుతున్నాము, కాకపోతే అందులో సగం కలప ఉంటుంది అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఎందుకు ఇలా చేశావు అని అడుగుతుంది. అది కాదు, మనకి లాభాలు బాగా రావాలి కదా, అందుకే అదైతే తక్కువ పడుతుందని ఒక టన్ తెప్పించేశాను, మనకి ఫుల్గా లాభాలు వస్తాయి అని అంటారు. మనోజ్, నువ్వింత ఆశపోతాడు అని నేను అస్సలు అనుకోలేదు. ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. అయినా ఏంటిది మనోజ్, మనం క్వాలిటీతో కస్టమర్స్ని గ్రాప్ చేయాలి. ఒకవేళ ఇప్పుడు ఐటమ్స్ అనేవి క్వాలిటీ లేకపోతే ఎవరైనా వచ్చి కొంటారా? కొనే ఛాన్స్ ఉంటుందా? అప్పుడు వచ్చిన వాళ్ళని కాదు, తర్వాత కూడా వచ్చే వాళ్ళ మనం అందరినీ సెట్ చేసుకోవాలి, అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి. నీకు అది చేత కాదు, అదే కాదు, నీకేది చేత కాదు, ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోహిణి. ఇప్పుడు నేనేం చేశానని బాగా డబ్బులు సంపాదించడానికి కొంచెం కల్తీ లెస్ చేశాను అంతే కదా, దానికే ఎందుకు మా రోహిణి ఇలా అనుకుంటుందని మనోజ్ అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. సత్యం పెళ్లి నుండి ఇంటికి తిరిగి వస్తాడు. ఏంటి అలా కూర్చున్నావు అని అడుగుతారు ప్రభావతిని. ఏం చెప్పమంటారు, ఇవాళ చాలా అలసిపోయాను, అంతా మీ కోడలు ఆ పూలమ్ముకునేదాని దయ అని అంటుంది. ఏంటి నువ్వు అలసిపోయావా, అంతలా ఏం జరిగింది అని అడుగుతారు సత్యం. పొద్దుననగా బయటికి పోయింది, కనీసం వంట కూడా చేయలేదు, నా వంట నేనే చేసుకోవాల్సి వచ్చింది అని అంటారు. ప్రభా, ఒక్కటి చెప్తున్నాను, కోడళ్ళు ముగ్గురున్నారు, ఇద్దరు బయటికి వెళ్తున్నారు, వాళ్ళకి రోజు మీనానే వంట చేసి పెడుతుంది. ఈరోజు మీనా కూడా బయటికి వెళ్ళింది, దానిలో నువ్వు కేవలం వంట చేసుకున్నందుకే ఎందుకు అలా బాధపడుతున్నావు, ఎందుకు చెప్పు? నీకు వంట చేసుకోవడం వచ్చు కదా, నువ్వేమి వంట రాకుండా లేవు కదా, ఏ మీనా రాకముందు నువ్వే కదా వంట చేసేదానివి, అలాంటిది ఇప్పుడు మీనాపై ఎందుకు అంతలా అతిగా ఆధారపడుతున్నావు? ఇంకొకసారి మీనా విషయంలో ఇంతలా అతిగా ఆధారపడద్దు, మీనా ఒక 4 రోజులు వంట చేస్తే మిగతా 3 రోజులు నువ్వే వంట చేయి, సరేనా అని అంటారు. ఏంటి నేనా, నేనెందుకు చేస్తాను అని అంటుంది. మనిషివైతే చెయ్యి, లేకపోతే అక్కర్లేదు అని అంటారు. మీరు అలాగే మాట్లాడతారు అని అక్కడి నుండి వెళ్తూ ఉంటుందన్నమాట ప్రభావతి. అప్పుడే కరెక్ట్గా బాలు ఇంటికి వస్తాడు. మీనా మీనా అని పిలుస్తూ ఉంటాడు. ఇంకెక్కడ మీనా, ఇంటికి రాలేదు అని అంటుంది. ఏంటి ఇంకా రాలేదా, అంతటికీ కారణం మీరే అని అంటాడు బాలు. రేయ్ బాలు ఏమైందిరా, ఇంతకీ ప్రభా కూడా చెప్తుంది మీనా ఇంట్లో లేదని, అసలు ఏమైంది అని అడిగేసరికి ఇంక చెప్తారనమాట. నేను పొద్దున్నేదో అన్నాను నాన్న, అప్పుడు మీనా బాధపడింది, వీళ్ళ మాటలకి మీనాకి బాధ ఇంకా ఎక్కువైంది, అందుకే ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, నేను వెళ్ళి ఎలా అయినా మీనాను తీసుకొస్తానని చెప్పి బాలు అలా బయటికి వెళ్తాడు. ఖచ్చితంగా మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుంటుంది, ఒకసారి కాల్ చేస్తానని చెప్పి మీనాకి కాల్ చేస్తాడనమాట సుమతికి. హలో ఏంటి బావా కాల్ చేశావు అని అడుగుతుంది. మీనాకు ఫోన్ ఇవ్వు అని అంటారు. అదేంటి బావా, అక్క మీ ఇంట్లో ఉంటే నన్ను ఫోన్ ఇవ్వమంటున్నావేంటి, జోక్ చేస్తున్నావా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అంటే మీనా అక్కడ కూడా లేదన్నమాట అని ఇంకా ఆలోచనలో పడతాడు. ఏమైంది బావా అని అడుగుతుంది. ఏం లేదు, మీనా ఇంట్లో లేదు, ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియటం లేదు, ఫోన్ కూడా ఆఫ్లో ఉంది, అందుకే నీకు కాల్ చేశాను అని అంటారు. అవునా అని కంగారు పడుతూ ఉంటుంది. సరే నేను మీనాను వెతుకుతానని చెప్పి ఇంకలా కాల్ కట్ చేసి తన ఫ్రెండ్ రాజేష్ బైక్పై మీనాను వెతకడానికి బయలుదేరతాడు బాలు. ఇటువైపు సుమతి టెన్షన్ పడుతూ ఉంటే ఏమైంది సుమతి అని అడుగుతుంది పార్వతమ్మ. అమ్మ అక్క కనిపించట్లేదంటమ్మా, అక్క ఎక్కడికో వెళ్ళిందంట, కనీసం బావకు కూడా చెప్పలేదంట, బావేమో అక్క ఫోన్ లిఫ్ట్ చేయటం లేదని కంగారు పడుతున్నాడు, నాకు కంగారుగా ఉందమ్మా అని అంటుంది. ఏంటి మీనా కనిపించట్లేదా అని అప్పుడే వచ్చిన శివ కూడా షాక్ అయిపోతాడు. ఇప్పుడు మీనా కనిపించట్లేదంటే ఎలా, అక్కని ఎలా అయినా నేను వెతికి తీసుకొస్తాను, అయినా చెప్తూనే ఉన్నాను వాళ్ళది ఒక పెద్ద రాక్షస కుటుంబం అని, ఆ కుటుంబంలో అక్క ఎప్పటి నుండో బాధలు పడుతూనే ఉంది, ఇప్పుడు ఏ మాట అన్నారో ఏంటో అక్కని ఇంట్లో నుండి గెంటేసి ఇలా తెలియనట్టు నాటకాలు ఆడుతున్నారు, ఇప్పుడు చూడు వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎలా రోడ్డున లాగుతాను అని అంటాడు. రేయ్ శివ నువ్వు ఊరుకోరా, బావ కుటుంబం మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటున్నావా, కాళ్ళు విరక్కొడతాను, ఇంట్లో కూర్చో అని అంటుంది పార్వతమ్మ. అమ్మా నువ్వు నన్ను ఆపలేవని చెప్పి అలా ఇంక బయటికి వెళ్ళిపోతాడు శివ. ఇది ఇలా ఉండగా బాలు అన్ని ప్లేసెస్ వెతుకుతాడు, కానీ ఎక్కడా మీనా కనిపించదు. ఇంకా అలా పాపం చాలాసేపు వెతికి వెతికి ఒక గుడికి వస్తాడు బాలు. చూసేసరికి అక్కడ మీనా కూర్చొని ఉంటుంది. పంతులు గారు అప్పుడే మీనా దగ్గరికి వచ్చి, ఏమ్మా పొద్దున నుండి చూస్తున్నావు, ఇక్కడే కూర్చున్నావు, ఏమైందమ్మా అని అడుగుతారు.
ఏం లేదు గురుగారు అని చెప్పి పాపం అలా బాధపడుతుంటే అప్పుడే అక్కడికి బాలు వస్తాడు. మీనా, మీనా ఏంటి నీకు ఏమైంది? మైండ్ పోయిందా? అయినా ఎందుకు ఇల్లు వదిలేసి వచ్చేసావు? అడుగుతుంటే కారణం చెప్పట్లేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఎంత భయపడ్డానో తెలుసా అని అంటాడు. ఎందుకు భయపడ్డారు? ఎందుకు బాధపడ్డారు? మీ తలనొప్పి వదిలింది అని నన్ను వదిలించుకోవచ్చు కదా అని అంటుంది మీనా. నువ్వింకా వాడితో మాట్లాడిన మాటలు గుర్తుపెట్టుకున్నావా? వాడు నా చిన్ననాటి ఫ్రెండ్ కాబట్టి ఏదో సరదాగా మాట్లాడాను, దానికే ఇంత సీరియస్గా తీసుకుంటావా మీనా అని అంటారు బాలు. మీకది సరదా అవ్వచ్చండి, కానీ మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన ఒక ఆడపిల్ల మనసు ఎంతలా బాధపడుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? మీరే కాదు, చాలామంది మీ స్థాయిలో ఉన్న వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఎక్కడెక్కడో వాట్సాప్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ భార్య టార్చర్ అని, భార్య అదని ఇదని జోకులు వేస్తూ ఉంటారు. ఇంట్లో ఒక్క పని కూడా పాలు పంచుకోవడం చేత కాదు, కానీ ఇలా జోకులు వేయడానికి, కామెడీలు చేయడానికి మాత్రం భార్యలు మీకు బాగానే పనికొస్తారు అని అంటుంది మీనా. అబ్బా మీనా, తప్పైపోయింది మీనా, నన్ను క్షమించు, ఇంకెప్పుడు అలా అనను అని అంటాడు బాలు. ఏమో ఇప్పుడు ఇలా అన్నారు, రేపు అలా అంటారు, అయినా నేను మీకు అంత చులకనగా కనబడుతున్నాను, ఇంట్లో అన్నీ అణిగి మణిగి ఉంటున్నాను కదా అని ఇలా అంటే కూడా అణిగి మణిగి ఉంటానని అనుకున్నారా? నేను బ్రతుకుతున్నదే మీకోసం, నా సర్వస్వమే మీరనుకున్నాను, మీకోసమే, నా అత్తింటి పరువు నిలబడ్డం కోసమే ఇంట్లో ఎన్ని అవమానాలు జరుగుతున్నా అన్నిటినీ భరించుకున్నాను. కానీ ఈరోజు నాకు కూడా ఓపిక నశించింది. ఎన్నాలని ఎన్నాలని నేను కూడా ఓపిక పడతాను అని బాధపడుతుంటే మీనా, ఇప్పుడు చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను అలా మాట్లాడడం తప్పే, నన్ను క్షమించు మీనా, నన్ను క్షమించు అని చేతులు పట్టుకొని వేడుకుంటూ ఉంటాడు బాలు మీనాని. నువ్వు ఇంతలా బాధపడతావని అనుకోలేదు మీనా, నేను కేవలం నువ్వు అది ఒక జోక్గా తీసుకుంటావేమోనని అనుకున్నాను, అంతేకాని ఇంత బాధపడేటట్టయితే నేను ఎందుకంటాను మీనా? అయినా నువ్వు లేకపోతే నేనుంటానా చెప్పు? ఎన్ని విషయాల్లో నాకు నువ్వు సహాయం చేసావు, నాకు ఒక కారు కొనిచ్చావు, ఎప్పుడూ నాకు అండగా ఉంటావు, ఒక్కొక్కసారి నువ్వు పూలమ్మిన డబ్బులు కూడా సర్దుతూ ఉంటావు. ఇన్ని తెలిసిన నేను అలా నీ గురించి చులకనగా మాట్లాడడం నేను చేసిన తప్పే, ఇంకెప్పుడు ఇలా జరగదని మాటిస్తున్నాను అని చెప్పడంతో పాపం మీనా అలా బాలు వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అలా మీనాని హక్ చేసుకొని బాలు, సరే వెళ్దాంరా, ఇప్పటికే చాలా లేట్ అయిందని చెప్పి ఇంకలా బాలు మీనా పాపం బయలుదేరుతారు. రాజేష్, ఏరా సెట్ అయిపోయింది కదా, ఇంకెప్పుడు సిస్టర్ని బాధ పెట్టద్దు, నేను వెళ్తున్నాను, మీకోసం ఆటో తీసుకొచ్చానండంతో ఇంకా ఆటోలో బాలు మీనా ఇద్దరు ఇంటికి వస్తారు. ప్రభావతి, ఏంటే బయట బలాదుర్లు అయిపోయాయా, ఇంటికొచ్చావు అని అడుగుతుంది. అవునవును, నువ్వు చేసిన అవమానం తట్టుకోలేక తను చాలా బాధపడింది, అవన్నీ నీకు పట్టవు కదా, ఎప్పుడు నీది నీకే అని అంటుంది అంటాడు బాలు. ఏరా నువ్వు అనరాని మాటలని నన్ను అంటున్నావేంటి అని అంటుంది ప్రభావతి. నీ పెంపకంలో పెరగలేదు కాబట్టే బ్రతిమలాడి తెచ్చుకున్నాను, లేకపోతే ఇంకేమైపోయేవాణ్ణో. మీనా వెళ్ళు, వెళ్ళి భోజనం చెయ్యి అని అంటాడు. ఏంట్రా భోజనం, నేను కేవలం నాకు ఆయనకే వండుకున్నాను అని అంటుంది. అమ్మావతి అసలు నీకు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయో నాకు అర్థం కావట్లేదు. మీనా మాత్రం మీకు రోజంతా పనిచేసి పెట్టాలి, వంట చేసి పెట్టాలి, ఎవరికి నచ్చినవి వాళ్ళకి పెట్టాలి. కానీ నువ్వు మాత్రం నీకు కేవలం నాన్నకి మాత్రమే వండి పెట్టుకున్నావా? మరి నీ కడుపున పుట్టిన ఆ మహాత్ముడు బర్రెలా ఉంటాడు మనోజ్, లక్షలు మింగినవాడు, వాడికి కూడా నువ్వు భోజనం చేసి పెట్టలేదా అని అడుగుతాడు బాలు. అప్పుడే మనోజ్ అండ్ రోహిణి ఇద్దరు ఇంటికి వస్తారు. అమ్మా ఆకలిగా ఉంది, భోజనం పెట్టు అని అడుగుతాడు. రేయ్ నువ్వు ఓపురా అని అంటుంది ప్రభావతి. ఓహో నాకంతా అర్థమైపోయింది, నేను మీనా ఎక్కడి భోజనం తింటామోనని వండలేదని చెప్పి వీడికి పెట్టాలనుకుంటున్నావా, సరే సరే ఛీ అని బాలు ఇంకలా అక్కడి నుండి పద మీనా, నేను నీకోసం హోటల్లో వెళ్ళి తీసుకొస్తానని చెప్పి మీనాని పైకి తీసుకువెళ్ళిపోతాడు. ఇంకప్పుడే రవి శృతి కిందకి వస్తారు. ఆ ఆంటీ ఇవాటి నుండి నేను రవి రూమ్ ఇవ్వాలి కదా బాలు మీనాకి, కాబట్టి మేమిప్పుడే మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం అని అంటుంది శృతి. అది కదమ్మా వాళ్ళింటికి నువ్వు వెళ్ళడం ఏంటమ్మా, ఇది తప్పమ్మా, రూములు సర్దుకోలేక పుట్టింటికి వెళ్ళిపోయిందని వాళ్ళు వీళ్ళు అనుకుంటారు, కాబట్టి కావాలంటే మీరు నా రూమ్లో పడుకోండమ్మా అని అంటారు. అప్పుడే సత్యం, నా రూమ్లోనా, ఎందుకు మన రూమ్ ఇస్తున్నావు, నేను పెళ్ళికి వెళ్ళొచ్చాను, బాగా అలసిపోయాను, నాకు కూడా మంచంపై పడుకోవాలనిపిస్తుంది కదా అని అంటారు సత్యం. వద్దంకుల్, ఆంటీ అంకుల్ని మిమ్మల్ని ఈ వయసులో బాధ పెట్టాలని మేము అనుకోం, కావాలంటే ఈ ఒక్క రోజుకి పైన టెంట్ వేసుకుంటాం, రేపు మార్నింగ్ బయలుదేరుతాం అని చెప్పి రవి శృతి టెర్రస్ పైకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆ బాలుగడి కళ్ళు చల్లపడుతూ ఉంటాయి. ఛ ఏంటండి మీరు కూడా రూమ్ ఇస్తే ఏమైంది మీకు అని అంటుంది ప్రభావతి. ఏ బాలు మీనా రూమ్ అడిగినప్పుడు నువ్విచ్చావా? నువ్వు మాత్రమే మనిషివా? నీకు మాత్రమే పడుకోవాలనిపిస్తుందా? నాకు కూడా ఒళ్ళు నొప్పులు రావా? అందుకే నేను ఈసారి ఇలాగే మాట్లాడాను, కావాలని నీకు తెలియాలనే మాట్లాడాను అని చెప్పి అక్కడి నుండి సత్యం వెళ్ళిపోతారు. ఏంటో ఈయనకి నా బాధ ఎప్పుడూ అర్థం కాదు. కోటీశ్వర్ల కూతుర్లని పెళ్లి చేసుకొని వచ్చిన ఇద్దరి కొడుకులకి మర్యాద ఇస్తేనే రేపొద్దున వాళ్ళు కోటీశ్వర్లు అవుతారు, వాళ్ళకి పుట్టిన వాళ్ళు కోటీశ్వర్లు అవుతారు. అప్పుడు నన్ను వాళ్ళు బాగా చూసుకుంటారు. వీళ్ళ దగ్గర ఏముంటుంది, రోజు కూలీ చేసినట్టు వాడేమో క్యాబ్ డ్రైవరు, ఇదేమో పూలు అమ్ముకునేది, వీళ్ళకే ఒక తికానా లేదు, ఇంకా వీళ్ళు మమ్మల్ని ఎక్కడ చూసుకుంటారు? ఈ విషయం ఆయనకు చెప్తే అందరినీ సమానంగా చూడాలి అని చట్టం చదువుతూ ఉంటాడు. ఛ అని ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మీనా ఇంకా అలా రెడీ అయ్యి హ్యాపీగా పూల డెలివరీ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా రవి శృతి అయితే పుట్టింటికి బయలుదేరుతారు. ఇటువైపు రోహిణి ఏమో పార్లర్కి బయలుదేరుతుంది. ఇంకా అలా తనకైతే ఫుల్గా అలసిపోయినట్లు అనిపిస్తుంది ప్రభావతికి. ఏంటో రాత్రి నుంచి బాగా ఒళ్ళు నొప్పులుగా ఉంది, ఎందుకో అర్థం కావట్లేదు. ఏయ్ మీనా మీనా అని పిలుస్తుంది. మీనా పలకదు. ఇదేంటి ఏదిది అప్పుడే దేశం మీద పడిపోయినట్టుంది, బయటికి వెళ్ళినట్టుంది అని ఇంకలా నీరసంగా కూర్చుంటుంది. అమ్మ రోహిణి అని పిలుస్తుంది. అత్తయ్య అని అంటుంది. అమ్మ రోహిణి ఒళ్ళంతా కాస్త నలతగా ఉంది, కొంచెం కాఫీ చేసి ఇవ్వమ్మా అని అంటారు. మా అమ్మని అంతలా అవమానించావు కదా, ఇప్పుడు చూడు అత్తయ్యకి నేను ఎలా ఆడుకుంటానో అని మనసులో, ఆ అత్తయ్య నా కాఫీ మీకు నచ్చదు కదా, సరే అత్తయ్య వెళ్ళొస్తాను, నాకు పార్లర్కి టైం అయిపోయింది అత్తయ్య, సీజన్ కదా అని రోహిణి వెళ్ళిపోతుంది. ఇంకలా ప్రభావతి ఇదేంటి ఇంట్లో ఎవ్వరూ లేరు, నా కాఫీ నేనే చేసుకోవాల్సి వస్తుంది అని కాఫీ చేసుకుంటుంది. ఇంకప్పుడే సత్యం వస్తారు. ప్రభా ఏమైంది అలా ఉన్నావు అని చూసేసరికి ప్రభావతికి ఫుల్గా ఇంకా ఫీవర్ వచ్చి ఉంటుంది. ప్రభా నీకు జ్వరం వచ్చింది, నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని అంటారు. ఏమీ వద్దు, నాకు హాస్పిటల్ ఏమీ అక్కర్లేదు అని అంటుంది. మరేం కావాలి అని అడుగుతారు. నాకేమీ అక్కర్లేదని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అలా మీనా అయితే పూలన్నీ డెలివరీ చేసి ఇంటికి వస్తుంది. అప్పుడే ఇంకా శృతి ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు ఎప్పుడు హాల్లో కూర్చునేవారు కనిపించలేదే అని చెప్పి చూస్తూ ఉంటారు. వెంటనే అలా వస్తుందన్నమాట ప్రభావతి. ఏంటి డల్గా ఉన్నారు అని చూస్తూ ఉంటుంది. శృతి అలా ఉండేసరికి ఇంకా అమ్మ శృతి వచ్చేసావా అని అంటుంది. అత్తయ్య మేము కేవలం నైట్ మాత్రమే వెళ్తాం, మార్నింగ్ అంతా ఇక్కడే ఉంటాం అత్తయ్య అని అంటుంది శృతి. ఇంకా నైట్ అంతా ఫుల్గా వణుకుతూ ఉంటుందన్నమాట ప్రభావతి. అప్పుడే కరెక్ట్గా శృతి రవి ఇద్దరు ప్రభావతి దగ్గరికి వస్తారు. అమ్మా ఏమైంది అని అడుగుతారు. ఏం లేదురా జ్వరంగా ఉంది అని వణికిపోతూ ఉంటుంది. ఇంకలా ప్రభావతి, అమ్మా శృతి కొంచెం ఏమీ అనుకోకుండా నాకు మర్దన చేస్తావా అని అంటుంది. ఏంటి మసాజా? ఆ అత్తయ్య ఆంటీ ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, నేనెప్పుడూ మా అమ్మకి తప్ప ఎవరికీ మసాజ్ చేయలేదు, పోనీ రోహిణిని పిలవమంటారా అని అంటుంది. రోహిణి అక్కడికి వస్తుంది. ఆ రోహిణి అత్తయ్య గారికి బాడీ అంతా పెయిన్స్గా ఉందంట, కాస్త మసాజ్ చేయి అని అంటారు. నేను బాగా అలసిపోయి వచ్చాను శృతి, ఇప్పుడు నా వల్ల కాదు అని మనోజ్ పద మనం వెళ్ళి నిద్రపోదాం అని అంటుంది. అమ్మ బాగా రెస్ట్ తీసుకో, నువ్వు ఎక్కువగా స్ట్రెస్ అవ్వద్దు అని చెప్పి మనోజ్ కూడా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా పాపం మీనా ఏంటి ఏమైంది అత్తయ్య కానీ లోపలికి వచ్చి చూసేసరికి వణికిపోతూ ఉంటుంది. అయ్యో అత్తయ్య ఏమైంది మీకు అని చెప్పి ఇంకా ఒళ్ళంతా కాపడం పెట్టి జాగ్రత్తగా చూసుకుంటుంది మీనా. ఇంకా అలా మీనా వైపు చూస్తూ ఉంటుంది ప్రభావతి. చూడండి, ఇది కూడా మీరు నాటకాలు అనుకోవద్దు. మీ ఇద్దరి కోడళ్ళు మిమ్మల్ని ముట్టుకోవడానికి మర్దన చేయడానికి కూడా తల వంచుకున్నారు, అసహించుకున్నారు. కానీ నేను అలా చేయను, ఎందుకంటే మీరు నాకు అమ్మ తర్వాత అమ్మ లాంటి వారు అని చెప్పి ఇంకా అలా చెప్తుందనమాట మీనా. మీనా వైపు చూస్తూ ఉంటుంది వెంటనే ప్రభావతి. ఇది నిజంగా ఇలా మాట్లాడుతుంది, నిజంగా దీనికి నేనంటే ఇంత గౌరవం ఉందా, నేనే దీన్ని అపార్థం చేసుకుంటున్నానా అని ఆలోచనలో పడుతుంది ప్రభావతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.